చూడండి, మంగళగిరి ఉండవల్లి దగ్గర గృహలు మామూలుగా కాదు, అద్భుతం అంటే అద్భుతం. ఒక కొండని ఏకంగా చెక్కారు గృహల్లాగా. అప్పుడు ఋషులు వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళ కోసం చెక్కుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తం కొండ ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అసలు మామూలుగా కాదు. అసలు మామూలుగా కాదు అసలు. First floor, second floor, third floor, 3 ఫ్లోర్లు చూడండి. ఒక రాయిని స్టెప్పులు స్టెప్పులుగా చెక్కారంటే అద్భుతం. ఇప్పుడు మామూలుగా ఇల్లు కడతారు సిమెంట్లతో, అలా కాకుండా ఒక రాయినే కింద చూడండి ఎన్ని రూములు ఉన్నాయో. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 పైన మళ్ళీ చూడండి, మళ్ళీ పిల్లర్స్ టైప్లో బేస్ మట్టం అసలు ఎంత అద్భుతంగా ఉంది. 1, 2, 3 పైన నాలుగోది కానీ ఉంది. కానీ అంతగా మొత్తం ఒక గృహ చూడు, కోట, ఒక కొండని, ఒక పెద్ద రాయిని ఒక గృహలాగా పెద్ద కోటలాగా ఏర్పాటు చేసుకున్నారంటే అప్పుడు పనితనం ఉండేది. అప్పుడు పనితనం అలా ఉండేది అప్పట్లో. ఇప్పుడేముంది, ఇప్పుడు సిమెంట్లతో 100 40 అంతస్తులు 50 అంతస్తులు కట్టినా కానీ ఇలాంటి కొండని చెక్కడం అనేది చాలా అంటే చాలా అద్భుతం అని చెప్పొచ్చు. చూడండి, మొత్తం అడవి, అడవిలో ఒక రాయిని చెక్కారు. అది చూడు, చుట్టుపక్కల కానీ ఎంత పచ్చదనం ఉందో చూడండి. ఫస్ట్, సెకండ్, థర్డ్, 4. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అది. ఇది పైకి వెళ్ళడానికి మెట్లు మార్గం. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో రూములు చూడండి అసలు. ఇక్కడ చూడండి, ఇది కానీ మెట్లు కానీ చూడండి, రాయితోటి పైకి ఎక్కాము. పిల్లర్స్.